పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం కూనారం సింగిల్ విండో కార్యాలయం వద్ద రాత్రి నుండే రైతులు మహిళలు ఎరువుల కోసం బారులు తీరారు యూరియా లారీ లోడు రావడంతో యూరియా కోసం రైతులు మహిళలు రాత్రి నుంచే కార్యాలయం వద్ద పడిగాపులు కాశారు ఉదయం పెద్ద ఎత్తున రైతులు కార్యాలయానికి చేరుకోవడంతో కాసేపు రైతులకు తోపులాట చోటు చేసుకోవడంతో పోలీసులు చేరుకొని రైతులను క్యూలైన్లో నిల్చోపెట్టారు కుటుంబ సభ్యులను వదిలేసి అర్ధరాత్రి నుండి యూరియా కోసం పడిగాపులు కాస్తే మనిషికి రెండు బస్తాలు మాత్రమే ఇస్తున్నారని రైతుల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు పంటలు పొట్టదశకు వచ్చాయని రెండో పిండి చల్లే సమయం ఎప్పుడూ దాటుపోయిందన్నారు భూమి కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నామని యూరియా బస్తాల కోసం రాత్రి నుంచి క్యూలైన్లో తిప్పలు పడుకుంటూ యూరియా బస్తాలు తీసుకుంటున్నామని ప్రభుత్వం యూరియా బస్తాలు ఇవ్వనప్పుడు రైతులకు పురుగుల మందు అయినా ఇప్పించండి అని పురుగుల మందు తాగి చనిపోతామని మహిళా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు

நானே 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 சரிங்களா நீங்கதுவே உங்களுக்கு ஆட்டமே இல்ல நானே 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 கணित्रோபாயாக உங்களுக்கு சம்பந்த பத்திட்டேனே நீلكறாலும் நான் ரெண்டு சக்கரம் பண்ணிட்டேன் நான் உங்களை வந்து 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 నైట్ పదిన్నర కచ్చింది అయితే లైన్ లో ఇంతవరకు కూడా రెస్పాన్స్ లేదు ఒకటే బత ఇస్తున్నాడు మాకు ఉండాలి మూడు ఎకరాలు అది కూడా నేను కౌలుగు చేస్తున్నా కౌలుగు చేసుకున్నా కానీ ఇంతవరకు ఎన్ని రోజులు ఉండాలి చూసినా కానీ వచ్చినప్పటికీ అంటే ఇంతవరకు అయితే ఇది అలాంటి ఇబ్బంది రాలేదు ఈ ప్రముఖం వచ్చిన గంట ఉండాలి ఇదే ఇబ్బంది అవుతుంది పొద్దున నైట్ పది గంటలకు ఇప్పుడు దొరుకుతున్నాం ఇది సరిగ్గా నైట్ వర్షం మధ్యాహ్నం కూడా కలిసినాం అయినా కానీ ఓపిక అధికారులు కూడా ఎప్పుడు పట్టించుకోవట్లేదు తో పాటు మహిళలు కూడా నైట్ అంతా ఇక్కడనే ఉన్నారు ఒకటింటికి రెండు గంటలకు వచ్చి ఇక్కడ చిన్న వాడు వచ్చి పడుకున్నారు వాళ్ళు తొమ్మిది ఆడుకుంటే కింద పడ్డ ముగ్గురికి కాలు తాస్ అయినా కానీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు ఏ గారికి ఫోన్ చేస్తే మేము ఏం ఏ ఒక గారు రెస్పాండ్ అవ్వట్లేదు కలెక్టర్ గారికి కంప్లైంట్ చేద్దామన్నా కలెక్టర్ గారు కూడా రెస్పాండ్ రెస్పాండ్ కావట్లేదు మరి మా పరిస్థితి ఏంది నువ్వు చేసుకుంటే పరిగెట్టం కాదు రైతులు మాట్లాడే దొరికినాప్పుడు మరి మీరు ఏం తింటారు మీరే చెప్పండి బయాలి మీరే అన్నమే కదా మన్ని ఇచ్చేది అన్నిచ్చేది మరిందా కదా వర వచ్చేది వరి ముందే కదా మీకు బియ్యం వచ్చేది ఏం తింటారు ఎట్లా బతుకుతారు మరి మీరు వ్యవసాయం చేయబోతే ఆ వ్యవసాయం మీ వ్యవసాయం చేయండి మీకు అన్నమేడికెళ్ళి వస్తానని నేను అడుగుతాను ఈ అధికారులకు కొంచెం కూడా కామెంట్ చేసలేదా పట్టించుకోరా రైతు రైతుకి ఏమైనా కానీ మార్కెట్ బియ్యం చేసి దుర్చుకోవడం తప్ప కాళ శ్రీరాంపూర్ మండల్ కూనారం సహకార సంఘంలో ఈ వీరబస్తాలు రావడం జరిగింది మరి రైతాంగం అంతా కూడా రాత్రి సాయంత్రం నుంచి ఏదైతే ఈవినింగ్ తొమ్మిది గంటలకే రాత్రి తొమ్మిది నుంచి తెల్లారంగా ఇప్పటి కూడా మరి రైతాంగం అంతా కూడా బార్లు తీయడం జరిగింది కొంతమంది మహిళా అయితే దుప్పట్లు తీసుకొని వచ్చి ఆడ పడుకొని లైన్లో ఉండడం జరిగింది మరి గత ప్రభుత్వంలో బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు ఉన్నప్పుడు మరి పది సంవత్సరాల కాలంలో ఒక్క రోజు కూడా ఒక్క రైతుకు కూడా మరి బందోబస్తుల బాధ కావచ్చు నీళ్ళ బాధ కావచ్చు ఎదుగు కాలేదు మరి ఒక్కటే కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని మరి మీరు సంది కూడా ఇప్పటి వరకు ఈ ఇరవై నెలల్లో రైతుల నడ్డి విరిచే విధంగానే మీ ప్రయత్నం జరుగుతూ ఉంది తప్ప వేరే ప్రయత్నం ఏం లేదు మరి ఒక్కటే ఇప్పుడు ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి గారు రైతులు కాదు లైన్లలో ఉండేవాళ్ళు వాళ్ళు కిరాయి మనుషులు అని చెప్తా ఉన్నారు మరి నువ్వు కూడా ఒక రైతు ఒక రైతు బిడ్డగా ఆ మనుషులను ఏదైతే ఉన్నటువంటి లైన్ లో ఉన్నటువంటి రైతులను కిరాయి మనుషులు అన శోచనీయం మరి బీఆర్ఎస్ తరఫున దాన్ని ఖండిస్తా ఉన్నాం అదే విధంగా మరి మా శ్రీరాంపూర్ మండలంలో పెద్దపల్లి జిల్లాలో ఏ సొసైటీలు కానీ ఏ ప్రైవేట్ షాపులో కానీ ఒక భర్త కూడా లేదు మరి మేము ఒక్కటే కోరుతా ఉన్నాం ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం రైతంగా దిశగా ఏదైతే ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు తీసుకున్నటువంటి ఏ నిర్ణయానైనా రైతులు ఆ రోజు మరి మరి స్వాధించడం జరిగింది మరి ఇప్పుడు ఒకటే శ్రీరాంపూర్ మండలంలో దాదాపు పది నుంచి పదిహేను వేల బస్తాలు అయితేనే రైతులు మరి బతికే పరుస్తున్నది మరి గౌరవ డిఏ గారు అడిగితే మరి ఒక్క బస్తా కూడా లేదని చెప్తా ఉన్నారు మరి అదేవిధంగా గౌరవ ఏ ఏఓ గారు అడిగితే ఆయన కూడా మరి బస్తాలు లేవు తెప్పిస్తూ ఉంటా ఉన్నారు రోజు తెప్పిస్తా ఉంటుంది తప్ప ఒక్క రోజు కూడా ఒక్క బస్తా వచ్చింది లేదు ఒక లారీ దిగింది లేదు పార్టీ తరఫున బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన మీ అండగా ఉంటుంది

రైతులను ఆదుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది అలాగే ప్రభుత్వ యంత్రాంగం చేత పని చేయించడం చాతగాక ఇవాళ ప్రజాప్రతినిధులు నాయకులు మంత్రులు అందరూ రైతులను ఆదుకోవడంలో కనీసం యూరియా బస్తాలు ఇవ్వడంలో ఫెయిల్ అయింది ఇవాళ కునారంలో చూసుకుంటే పరిస్థితి ఎంత గందరగోళంగా ఉందంటే ఈ పరిస్థితి ఈ దృష్టికి ఏ రోజు కూడా రాలేదు గత పది సంవత్సరాల నుంచి సఫిషియంట్ గా కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చినటువంటి ఈ సప్లై యూరియా ఏ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మళ్ళా రెండు వేల నాలుగులో వచ్చినటువంటి పరిస్థితి ఇవాళ వచ్చింది కాబట్టి ఇప్పటికైనా నిద్ర మేల్కొని కాంగ్రెస్ నాయకులు ప్రభుత్వ యంత్రాంగం మేల్కొని ఇప్పటికైనా రైతులకు అందిస్తే ఈ వారం రోజులలో పంటలను రక్షించేటువంటి పరిస్థితి ఉంటది లేకపోతే పంటలు పోయి ప్రజలు అడుక్క తినే పరిస్థితికి వచ్చింది కూలీలు దొరకక కూలీలు అయితే ఇబ్బంది పడతారు రైతులు ఇబ్బంది పడతారు తెచ్చిన అప్పులు తీరక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చింది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికైనా మొద్దు ముద్దు నిద్రను వదిలి వారి మేల్కొని ఇప్పటికైనా సఫిషియెంట్ గా సరిగ్గా యూరియా బస్తాలను ఇప్పటికైనా సప్లై చేయాలి రైతులను ఆదుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికైనా మేర్పకపోతే ప్రజలు తగిన బుద్ధి చెప్తారని సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ